మాటలో చెప్పుకోవాలంటే మనందరినీ కాపాడే దేవుడు. ఆ కాపాడే దేవుణ్ణి నువ్వు నమ్ముకోవాలా. ఆయన మీదే నీ ఆలోచన, నీ తలంపు ఉండాలి. ఆయన్ని నువ్వు మనసారాగా నమ్మితే సర్వము దేవునికి ఇస్తాడు. ఏదైనా ఈగలవు దేవునికి. నువ్వు నిజంగా ఆయన్నే నమ్మి ఉంటే, నువ్వు ఆయన మీదే ఆధారపడితే ఏ పూట మందిరాన్ని విడిచిపెట్టవు. మీరు గుర్తుపెట్టుకోండి. నువ్వు దేవుణ్ణే నమ్మి ఉంటే, నువ్వు దేవుని మీద ఆధారపడితే ఇంక నువ్వు ఆదివారం వస్తే అటు ఇటు చూడవు. సర్వం ఆయన కదా, ఆయనకి ఇచ్చావు కదా. ఆయన లేకపోతే నేను బతకను అని నమ్మావు కదా. ఆయన నమ్మినప్పుడు నీకు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు ఆయన వైపే తిరిగిపోతావు. దేవునికి స్తోత్రం. నేనంటే.